రిజర్వేషన్ని ఖచ్చితంగా బీసీలకు అమలు చేస్తానని మాట ఇచ్చాడు. మరి ఆ మాట ప్రకారం మరి ఇక్కడ కులగన జరిపించి మరి 42% రిజర్వేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించి కేంద్రానికి పంపించడం జరిగింది. ఇంతలోనే మరొక పక్క పంచాయతీ శాఖ మంత్రి సీతక్క గారు, అదే పొంగులేటి శ్రీనివాస్ గారు మన రిజర్వేషన్ ఎటు తేలందే మరి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపిస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తున్నారు. మరి మనకు 70 సంవత్సరాల నుంచి చాలా వెనుకబడిపోయాము. అడుగడుగున అన్యాయం జరిగిన బీసీలకు రిజర్వేషన్ కోసమే మనం పోరాటం చేస్తున్నాము. మన ఫలాలు మనకు దక్కాలి. మరి గొర్రెనిచ్చో బర్రెనిచ్చో మభ్యపెట్టారు తప్ప రాజ్యాధికారంలో మనకు వాటా దక్కలేదు అనే నినాదంతో జాతీయ అధ్యక్షుల వారు జాల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్ని రాష్ట్రాలలో మరియు మన తెలంగాణ ప్రాంతంలో అన్ని జిల్లా కేంద్రంలో సభలు సమావేశాలు నిర్వహిస్తూ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మరి వారికి చెప్పుకుంటూ మరి ఢిల్లీలో కూడా మన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున మరి ఒక 5,000 మందితోటి మరి ధర్నా నిర్వహించాము. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది, మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా దిగొచ్చి మేము కూడా కులగన జరిపిస్తాము, జనగణనలో భాగంగా కులగన జరిపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అది తూచా తప్పకుండా మరియు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తూచా తప్పకుండా మరి దేశ జనాభాలో 70 కోట్ల మంది, రాష్ట్ర జనాభాలో 2 కోట్ల మంది ఉన్న బీసీలకు న్యాయం జరగాలని మరి అన్ని బీసీ సంఘాలు ఏకతాటిపై వచ్చి మరి అక్కడ మల్లన్న గారే కానీ, చిరంజీవి సారే కానీ, మరి are Krishna గారు కానీ, మేకపోతుల నరేంద్ర గౌడ్ గారు కానీ, జాజుల శ్రీనివాస్, మేమంతా మరి మా శ్రీశైలం అన్న, మా బాలరాజు అన్న, మేము కౌలే జగన్నాథము, మల్లయ్య గారు అందరం కలిసికట్టుగా అన్ని బీసీ సంఘాలు, వేణు గారు, మరి అన్ని బీసీ సంఘాలు అందరం కలిసికట్టుగా పోరాటం ఒకే గొడుగు కింద వచ్చి మరి ప్రభుత్వంతో పోరాటం చేస్తున్నాము. మరి ప్రభుత్వాలు మరి 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలని మేము అడుగుతున్నాము. అది ప్రకటన కాదు, ఆ జీవో రావాలి ఇమ్మీడియట్లీ. అది వచ్చిన తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి అన్న కూర్చున్నాం. వచ్చిన తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి మా వాదన. మరి ప్రెస్ సోదరులు కూడా మాకు అన్ని విధాలు సహకరించారు. మరియు దానికి అనుగుణంగా మరి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు పోయే ముందు మన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి మేము పోరాటం చేస్తున్నాము. పెద్దలు చాలామంది వస్తున్నారు ఈరోజు.